అందరికీ, జిల్లా అధికారులందరికీ, ఇక్కడికి వచ్చేసిన ఫార్మర్ అసోసియేషన్ వాళ్ళకి, ఫార్మర్స్ అందరికీ నా నమస్కారం. ఈ యొక్క రోజు జిల్లాలో అంటే ఆనరబుల్ సీఎం గారు దర్శిలో, ప్రకాశం జిల్లాలో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభం చేసుకోవడం జరిగింది. దీంతో భాగంగా జిల్లాలో సుమారుగా లక్ష తొంభై ఐదు వేల ఫార్మర్స్ ని ఈ యొక్క పథకం కింద గుర్తించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ భాగంగా సెవెన్ థౌజండ్ ఆ ఒక అమౌంట్ ఈ రోజు పడతాయి. ఇది మనము పిఎం కిసాన్ ని కంపేర్ చేసుకుంటే పిఎం కిసాన్ లో మన జిల్లాలో వర్తించిన ఫార్మర్స్ అయితే లక్ష అరవై ఎనిమిది వేల మంది. దాన్ని కంపేర్ చేసుకున్నట్లయితే దానికని సుమారుగా ఒక ముప్పై వేల మంది దాకా అదనంగా మనం ఈ యొక్క అన్నదాత సుఖీభవ కింద నమోదు చేయడానికి అవకాశం దొరికింది. అయినా కూడా కొంతమందికి ఇప్పుడు జేడీ గారు చెప్పినట్టు కొంతమందికి ఇంకా కూడా మిగిలిపోయి ఉన్నారు. ఎందుకంటే మీ అందరికీ తెలియాల్సినది ఏంటంటే ఈ యొక్క పథకం ఎలిజిబిలిటీ బేస్ చేసుకొని రెండు మోస్ట్ ఇంపార్టెంట్ ఐటమ్, ఒకటేంటంటే మీ ల్యాండ్ సంబంధించిన ఆ ఒక ఇన్ఫర్మేషన్ పూర్తిగా వెబ్ ల్యాండ్ లో కరెక్ట్ గా నమోదై ఉండాలి. రెండో విషయము మీ బ్యాంక్ అకౌంట్ సక్రమంగా ఉండాలి. ఈ రెండు విషయాల్లో ప్రభుత్వ తరపు నుంచి, డిపార్ట్మెంట్ తరపు నుంచి వీలైన వరకు ప్రతి ఒక్క ఫార్మర్స్ దగ్గర ఆ ఒక ఇన్ఫర్మేషన్ తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాము. అయినా కూడా కొంతమంది అంటే ఈ మధ్యలో డెత్ అయిన వాళ్ళు కానీ, లాస్ట్ ఒక సంవత్సరంలో డెత్ అయిన వాళ్ళు కానీ, వాళ్ళ పిల్లల పేరు మీద ఇంకా మార్చుకోలేని కొంతమంది ఉంటారు. ఎందుకంటే అదొక రెగ్యులర్ యాక్టివిటీ. అంటే కొన్ని డెత్లు మన జిల్లాలో జరుగుతూనే ఉంటాయి. ఆ ఫార్మర్స్ దగ్గర నుంచి అంటే నాన్న దగ్గర నుంచి పిల్లలకి ఖచ్చితంగా అది మ్యూటేషన్ ద్వారా మూవ్ అవ్వాల్సిన అవసరం అయితే ఉంది వెబ్లాండ్ లో. సో దయచేసి ఇక్కడికి వచ్చేసిన ప్రభుత్వ సిబ్బందులకి, అదేవిధంగా ఫార్మర్ అసోసియేషన్ కి, పొలిటికల్ రిప్రజెంటేటివ్స్ కి, అదేవిధంగా ఫార్మర్స్ కి నా విన్నపం ఏంటంటే, దయచేసి మన దగ్గర లోకల్ విఆర్ఓ, అక్కడ స్థానికంగా ఉన్న విఆర్ఓ గారిని కానీ తహసీల్దార్ గారిని కలిసి మీ ఆన్లైన్ లో మ్యూటేషన్ అప్లికేషన్ చేసుకొని దయచేసి మీ యొక్క ల్యాండ్ రికార్డు మీ పేరు మీద తీసుకొచ్చినట్లయితే ఖచ్చితంగా రాబోయిన ఇన్స్టాల్మెంట్ నుంచి ఎవరైతే ఈ డెత్ కేసులు ఉన్నాయో, ఎవరైతే ఈ మధ్యలో డెత్ అయిన కేసులు ఉన్నాయో వాళ్ళకు కూడా ఈ యొక్క పథకం ఎలిజిబిలిటీ రావడానికి అవకాశాలు ఉన్నాయి. దయచేసి అలాంటివి ఏదైనా కేసెస్ మీ ఏరియాలో, మీ ఊర్లో ఉన్నట్లయితే దయచేసి దాని మీద ప్రయత్నం చేయాలని కోరుతున్నాను. రెండో విషయం ఏంటంటే, కొంతమంది బ్యాంక్ అకౌంట్లు తీసుకున్న తర్వాత కూడా ఒక ఎన్పిసిఐ అంటే ఆధార్ నంబర్ బ్యాంక్ అకౌంట్ తో లింక్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఆ ఆధార్ నంబర్ లింక్ చేసుకొని N P A N P C I National Payment Corporation of India సంబంధించిన ఆ ఒక మ్యాపింగ్ అది యాక్టివ్ ఇన్యాక్టివ్ నుంచి యాక్టివ్ కి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఇది కూడా మీ అకౌంట్ బ్యాంక్స్ తో కొద్దిగా మాట్లాడినట్లయితే ఈ బ్యాంక్ అకౌంట్ యాక్టివ్ లో తీసుకురావడానికి అవకాశాలు ఉన్నాయి. సో ఈ రెండు కార్యక్రమాలు చేసినట్లయితే జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క రైతుకి అన్నదాత సుఖీభవ కింద ఉన్న ఎంటైటిల్మెంట్ ఇవ్వడానికి వీలు పడతాయని మీ అందరికీ తెలియజేస్తున్నాను. సుమారుగా వీలైన వరకు హండ్రెడ్ పర్సెంటేజ్ కవర్ చేయడానికి ప్రభుత్వ తరపు నుంచి ప్రయత్నం చేస్తాము. అదే కాకుండా ఒకవేళ ఇంకా ఎవరైనా కొంతమంది వన్ ఆర్ టూ పర్సెంటేజ్ ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉన్నట్లయితే మన గ్రీవెన్స్ మాడ్యూల్ కూడా ఈ రోజు నుంచి మొదలు పెడుతున్నాము. ఇంకా కవర్ అయ్య కవర్ అవ్వలేని వాళ్ళు రాబోయే ఇన్స్టాల్మెంట్స్ లో కవర్ చేసుకున్నట్టు. సో దయచేసి ఈ యొక్క అవకాశాలు వాడుకొని ఇంకెవరైనా మిగిలిన వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి అవకాశం వాడుకొని వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి ఈ యొక్క స్కీమ్ కార్యక్రమంలో నమోదు చేయాలని కోరుతున్నాను. రెండో విషయం ఏంటంటే, కొంతమంది అంటే ఇది ఒక ఫార్మర్ సెంట్రిక్ ప్రోగ్రామ్ కాబట్టి కొన్ని non farm related activity activities కి మన వెబ్లాండ్ లో ఉన్నప్పుడు కూడా నాన్ ఫార్మ్ యాక్టివిటీస్ కి వాడిన కేసెస్ లో మనం ఈ యొక్క పథకం అందించట్లేదు. అంటే అక్కువ అక్కువ కావచ్చు, లేదంటే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో అంటే వెబ్లాండ్ లో పేర్లు ఉన్నాయి కానీ లోకల్ గా అది లేఅవుట్ కింద మార్చడం కానీ ఇల్లులు కట్టుకోవడం అలాంటి కేసెస్ అయితే వర్తించదు. సో ఇలాంటి కొన్ని ఎగ్జంప్షన్స్ అయితే ఉన్నాయి. అయినా కూడా ఆ తొంభై తొమ్మిది నుంచి వంద శాతం వరకు ఎవరైతే ఎలిజిబుల్ రైతులు అందరూ కూడా దీనిలో కవర్ చేయాలని కోరుతున్నాను. ఒకవేళ ఎవరైనా బయట ఉన్న పరిస్థితిలో దయచేసి first of all web land సంబంధించి మీ పేర్లు నమోదు చేయడము, రెండోది మీ బ్యాంక్ అకౌంట్లు ఆధార్ నంబర్ తో లింక్ చేసి ఎన్పిసిఐ మ్యాపింగ్ చేసుకోవడం, ఈ రెండు దయచేసి మీ సైడ్ నుంచి కూడా కొద్దిగా అవగాహన, అంటే ఇక్కడ పాత్రికేయ మిత్రులు చాలా మంది వచ్చి ఉన్నారు, మీ సైడ్ నుంచి కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ జనాల దగ్గర, జిల్లా జనాల అందరి దగ్గర తీసుకెళ్లాలని కోరుతున్నాను. సో జిల్లాలో ఈ రోజు సుమారుగా లక్ష తొంభై ఎనిమిది వేల మందికి, దాంతో పాటు సుమారుగా ఒక నూట ముప్పై ఒకటి కోట్ల రూపాయల విలువైన అమౌంట్ వాళ్ళు బ్యాంక్ అకౌంట్ లో డిబిటీ ద్వారా డైరెక్ట్ గా జమ చేయడం జరుగుతున్నాయి. ఆ ఈ యొక్క ప్రోగ్రాము ఆ, సంబంధించి ఇంకా రాబోయే ఇన్స్టాల్మెంట్స్ అంటే కొన్ని కేసెస్ లో సిసిఆర్సి కార్డ్స్ ఉన్న కేసెస్ లో మనం ఇప్పుడు ఈ యొక్క ఇన్స్టాల్మెంట్ లో ఇవ్వట్లేదు. ఎందుకంటే సిసిఆర్సి కార్డ్స్ ఎప్పటికి వస్తాయంటే మనం వరి అంటే అక్రాస్ స్టేట్ లో ఒక టైం అంటే ఎప్పుడైతే వరి వేసుకొని కొంత టైంలో మనం సిసిఆర్సి కార్డ్స్ ఇచ్చిన తర్వాత ఎంతమందికి సిసిఆర్సి కార్డ్స్ ఇచ్చారో దాన్ని చూసుకొని రాబోయే రెండు మూడు నెలల్లో ఇంకొకసారి దానికి సంబంధించిన గైడ్ లైన్స్ వస్తే వాళ్ళు కూడా ఇవ్వడం జరుగుతాయి. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ దయచేసి రైతులందరి దగ్గర తీసుకెళ్లాలి. ఈ రోజు జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్క ఆ, రైతు సేవా కేంద్రాల్లో ఇలాంటి కార్యక్రమాలు జిల్లా వ్యాప్తంగా చేసుకోవడం జరుగుతున్నాయి. ఇక్కడ వచ్చేసిన అందరూ కూడా, అదేవిధంగా పాత్రికేయుల మిత్రులు అందరూ కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అన్ని కూడా జనాల దగ్గర తీసుకెళ్లాలని కోరుతున్నాను. అదే కాకుండా ఒకవేళ ఎవరికైనా ఇంకా నమోదు కాలేదు, ఇవి చెప్పినవన్నీ ఉన్నాయి, నమోదు కాలేని పరిస్థితిలో దయచేసి ఆ గ్రీవెన్స్ మాడ్యూల్లో ఆ ఇష్యూస్ రేస్ చేయాలని కోరుతున్నాను. ఖచ్చితంగా ప్రభుత్వ యంత్రాంగం తరపు నుంచి ఖచ్చితంగా అది సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తానని మీ అందరికీ తెలియజేసుకొని సెలవు తీసుకున్నాను. Thank you.